Welcome to A one T V News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే, పొన్నూరు నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో క్రీడోత్సవాలు ఘనంగా జరిగాయి. డెల్టా జోన్లోని బాపట్ల, పొన్నూరు, రేపల్లె, తెనాలి బ్రాంచ్ల విద్యార్థులు వేర్వేరు ఆటల పోటీలలో ప్రదర్శనలు ఇవ్వగా, పొన్నూరు బ్రాంచ్ విద్యార్థులు నూట ఇరవై Trophies, బంగారు, వెండి, కాంస్య పతకాలు పొందారు. ప్రధానోత్సవ కార్యక్రమంలో A G M వెంకటేశ్వరరావు, R I రామకృష్ణ శర్మ, ప్రిన్సిపాల్ భార్గవి దేవి పాల్గొని ఆటల ద్వారా విద్యార్థుల మానసిక, శారీరక అభివృద్ధికి క్రీడల ప్రాధాన్యతను వివరించారు. High school coordinator Tirumalarao, primary coordinator Sirisha, A O Sambasivarao, A D Srinivasarao, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొని విజేతలకు అభినందనలు తెలిపారు.
బ్రాంచెస్ పార్టిసిపేట్ చేశారు. ఈ ఫైవ్ బ్రాంచెస్లో పొన్నూరు, బాపట్ల, తెనాలి one, Tenali two and Repalle branch. ఈ ఐదు బ్రాంచుల్లో ఆ, జరిగిన పోటీల ఆటల పోటీల్లో పొన్నూరు విద్యార్థులు పర్టికులర్గా ప్రతి గేమ్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ ఆ, స్థానాల్లో వాళ్ళు ఆ గేమ్స్ గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ పర్టికులర్గా స్టడీస్ పరంగానే కాకుండా అకాడమిక్తో పాటు వీళ్ళకి ఆటల్లో కూడా పర్టికులర్గా ఎంకరేజ్మెంట్ చేస్తూ ఈ రకమైన యాక్టివిటీస్ పెట్టడం జరిగింది. ఈ యాక్టివిటీస్లో కోఆపరేట్ చేసిన ప్రిన్సిపల్ మేడం, అలానే teachers and students and parents అందరికీ మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Have a successful evening to Ponnuru people. And in normal schools, and they will always compete that. And Narayana schools always concentrate on academics, but all these academics will get from their concentration and physical strength and their uh, timing and everything. So all these we are getting from the games and sports. So because Narayana schools are always uh, concentrating on games, sports along with the academics. So thank you for this wonderful opportunity.